సెల్ఫ్ డిఫెన్స్ పై మరియు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ లపై విద్యార్థి విద్యార్థినులకు అవగాహన కల్పించిన శక్తి టీం బృందాలు.
మహిళలు మరియు బాలికల యొక్క రక్షణ కొరకు కల్పించబడుతున్న మహిళా చట్టాలను గుర్తించి మహిళలకు, విద్యార్థిని విద్యార్థులకు శక్తి యాప్ అత్యవసర సేవలైన కీలకమైన టోల్ ఫ్రీ నెంబర్లపై విస్తృతంగా అవగాహన కల్పిస్తున్నారు. దీని ద్వారా శాంతి భద్రతల పరిరక్షణ చర్యలో భాగంగా సంఘ వ్యతిరేక శక్తులు, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వ్యక్తులు సామాన్య ప్రజానికాన్ని ఇబ్బందులకు గురిచేసేవారని గుర్తించే దిశగా ఆపద సమయాలలో ప్రజలకు మేము ఉన్నాం అనే భరోసా కల్పించాలనే సదుద్దేశంతో నగర police commissioner S V Rajasekhara Babu I P S ఆదేశాల మేరకు admin D C P K G V Saritha I P S పర్యవేక్షణలో ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని శక్తి టీం బృందాలు, మహిళా పోలీస్ స్టేషన్ అధికారులు మరియు సిబ్బందితో కలిసి నగరంలోని వివిధ ప్రదేశాలలో మహిళలకు మరియు బాలికలకు వారి సంరక్షణకు కల్పించబడిన మహిళా చట్టాలపై అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా అనుమానిత ప్రదేశములపై నిఘా పటిష్టం చేయడంతో పాటు విరివిగా ఆయా ప్రదేశాలను తనిఖీ చేయడం, బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించే వారిని అదుపులోకి తీసుకోవడంతో వారికి మత్తు పదార్థాలను సేవించడం వలన కలిగే అనర్థాల గురించి అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు.
ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులకు మనవి. మనము టాయిలెట్స్, వాష్ ఏరియాస్కు సంబంధించి అపాయింట్ చేసుకోవాలి. సీతారెడ్డి గారు ఇప్పుడు మాట్లాడారు. ఈ లోపుగా శుభ్రపరచడానికి ఎవరికైనా తెలిసిన వారు ఉంటే దయచేసి పంపిస్తే మన అమౌంట్ ఇచ్చి శుభ్రం చేయిస్తాం. కాబట్టి వారిని అపాయింట్ చేసి నీట్గా చేయించుకోవాలండి. మనం ఇంత చేసుకొస్తున్నప్పటికీ మనం.
మైనర్ బాలికల జోలికి వెళ్తే ఖచ్చితంగా మేము మీద హిస్టరీ షీట్ ఓపెన్ చేయబడుతుంది.
ఆ మాత్రం దానికి పోక్సో అట్రాక్ట్ అవుతుందా?
ఇలా మనం మనం భుజం మీద చేసుకుని మాట్లాడితే దాన్ని ఫ్రెండ్షిప్ అంటారు. అదే పద్దెనిమిది ఏళ్ళు దాటిన ఒక మేజర్ కుర్రాడు ఆడి చేయి తీసుకెళ్లి పద్దెనిమిది ఏళ్ళు నిండని అమ్మాయి మీద వేస్తే దాన్ని పోక్సో అంటారు. రేపు పొద్దున్న కోర్టుకు వచ్చి ఆ అమ్మాయి వాడు చేయలేదండి, వాడు చేయి నేనే తీసుకున్న భుజం మీద వేసుకున్నానని చెప్పిన శిక్ష వాడికి పడుతుంది. That POCSO.
Minor girl consent ఇచ్చింది, అందుకే నేను ఆమెతో సెక్షువల్ పేరుతో, ప్రేమ పేరుతో కానీ టైం పాస్ పేరుతో కానీ మైనర్ బాలికల జోలికి వెళ్తే ఖచ్చితంగా అతని మీద హిస్టరీ షీట్ ఓపెన్ చేయబడుతుంది.
పద్దెనిమిది సంవత్సరాలు నిండిన అమ్మాయి అమ్మాయి అన్నారు కదా, ఇదేంటది? ఇది ఇలా పెడితే, ఇలా పెడితే, ఇలా పెట్టారనుకోండి, ఐడియా ఉంది కదా. ఈ ఇప్పటికే టీచర్స్ ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళు కానీ అటువంటి ఏదైనా బిహేవియర్ ఉంటే కనుక వెంటనే మీరు ఎవరికి చెప్పాలి?
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.